హలో అండి అందరికీ, ఈరోజు ఫైర్లెస్ కుకింగ్ చేసి చూపిస్తున్నాను. ఇదిగో అరకప్పు చక్కెర, పొయ్యి వెలిగించే పని లేకుండా అరకప్పు చక్కెరలో యాలక పొడి వేసుకున్నాను. ఇది ఒకసారి గ్రైండ్ చేసుకుంటాను. పావు కప్పు జీడిపప్పు. చాలా క్విక్ రెసిపీ అండి. ఒక కప్పు డెసికేటెడ్ కోకోనట్ పౌడరు, ఎండు కొబ్బరి పొడి, ఒక కప్పు మిల్క్ పౌడర్. బాగా కలుపుకుందాం. కొంచెం కొంచెం పాలు పోస్తూ చపాతీ ముద్దలాగా కలుపుకుందాము. చక్కెర పొడి ఉంది కాబట్టి పావు కప్పు కన్నా తక్కువ పాలే పడతాయి, ఎక్కువ పోసుకోకండి ఒకేసారి. 4-5 స్పూన్లే పడతాయి. ఇందులో ప్రెస్ చేసుకుందాం. ఇన్స్టంట్ బర్ఫీ 5 నిమిషాల లోపలే రెడీ అయిపోయిందండి. చక్కగా పీసులు పీసులుగా వచ్చేసింది. రెడీ అయిపోయిందండి instant barfi, no cooking, fireless barfi. Thank you so much for watching.